Hi friends, welcome to Mydreamsworld. Antony ఎవరి ఆంటోనీ? పరంధామయ్యతో బిజినెస్ చేస్తున్న డ్రగ్స్ డీలర్ అన్నాడు అభయ్. ఓ అయితే అన్నాడు ప్రశాంత్. అదేంటి మీరు షాక్ అవ్వలేదు అంటే మీకు ఈ విషయం ముందే తెలుసా అని అడిగాడు అభయ్. తెలుసు అన్నట్టుగా తల ఊపి, శత్రువుని దెబ్బ కొట్టాలి అంటే ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎలా? మీరు నిజంగా జీనియస్. నన్ను పొగడటం తర్వాత విషయం చెప్పు అభయ్ అన్నాడు ప్రశాంత్. ఆ ఆంటోనీ గాడు ఇప్పుడు యాంటీ అయ్యాడు. ఏదో పర్సంటేజ్లో విషయంలో డిఫరెన్సెస్ వచ్చాయంట. ఇప్పుడు ఆయన బిజినెస్లు అన్నీ బయట పెడతాను అంటున్నాడంట. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఇప్పుడు వాళ్ళిద్దరూ కొట్టుకుంటే మనకేంటి లాభం అన్నాడు ప్రశాంత్. నిజమే, బట్ దీన్ని అడ్డం పెట్టుకుని ఇద్దరి వ్యవహారాలు బయటికి లాగొచ్చు కదా, అప్పుడు ఇద్దరిని మూసేసినట్టు ఉంటుంది కదా అన్నాడు అభయ్. ఆ ఆంటోనీ గాడు పరదేశి, వాడితో మీ నాన్న చేతులు కలిపి డ్రగ్స్ అని మన వాళ్ళని దానికి బానిసని చేస్తూ వాడు డబ్బు వెనకేసుకుంటూ దేశానికి ద్రోహం చేస్తున్నాడు. దీన్నే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటారు. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అన్నాడు ప్రశాంత్ పిడికిలి బిగిస్తూ. మీరు చెప్పింది నిజమే, షెల్టర్ కోసం అని వచ్చి ఇలాంటి అక్రమాలు చేస్తున్నారు. మనం కూడా వారి దేశానికి వెళ్ళి ఇలాంటి నేరాలే చేస్తున్నామా? ఇలాంటి వాళ్ళని షూట్ చేసి పడేయాలి. అవన్నీ చట్టం చూసుకుంటుందిలే అభయ్. నువ్వు వెళ్ళి మీ నాన్నకి బీపీ టాబ్లెట్స్ ఉన్నాయో లేదో చూసి ఉంటే సరే, లేదంటే కొని ఉంచు, ముందు ముందు చాలా చూడాలి నీ బాబు అన్నాడు ప్రశాంత్. అభయ్ చిన్నగా నవ్వి అలాగే అంటూ వెళ్ళిపోయాడు. నువ్వు స్నేహకి నాకు చేసిన దానికి ఇంతకింత అనుభవించేలా చేస్తాను అనుకున్నాడు ప్రశాంత్. తర్వాత ఇంట్లో స్నేహ ఒక్కటే ఉందని గుర్తొచ్చి నాన్నమ్మ వచ్చిందో రాలేదో అనుకుంటూ స్నేహకి ఫోన్ చేశాడు ప్రశాంత్. ఒక్కదానికి ఇంట్లో ఏం తోచగా వంటగదిలో ప్రయోగాలు చేస్తోంది స్నేహ. హాల్లో ఉన్న ఫోన్ రింగ్ అవుతున్న శబ్దానికి వచ్చి లిఫ్ట్ చేసి, చెప్పండి హిట్లర్, ఏంటి ఇప్పుడు ఫోన్ చేశారు అని అడిగింది స్నేహ. అదేంటే నేను ఎప్పుడు ఫోన్ చేయనట్టు అలా అడుగుతున్నావు? ఆఫీస్లో ఉన్నప్పుడు తమరికి నేను అస్సలు గుర్తుంటానో లేదో కదా, అందుకే డౌట్ వచ్చి అడిగానులే. చెప్పండి ఎందుకు ఫోన్ చేశారు? అదిగో మళ్ళీ అదే మాట. నేనేమైనా పని ఉంటేనే ఫోన్ చేస్తానా, లేకపోతే చేయనా? This is too much అన్నాడు అలిగినట్టుగా. కొన్ని నిజాలు అలాగే చేదుగా ఉంటాయి హిట్లర్, ఒప్పుకోలేకున్నా ఒప్పుకోవాలి, తప్పదు. నువ్వు ఒక్కదానివే ఉన్నావని ఫోన్ చేశాను, నాన్నమ్మ వచ్చిందా? లేదు, నేను ఇందాకే ఫోన్ చేశాను, ఈరోజు రావట్లేదు అని చెప్పారు. చాలా రోజుల తర్వాత వెళ్ళారు కదా, ఉండమని బలవంతం చేశారట, ఈ రోజుకి ఉండిపోయారు అంది స్నేహ. మీరిద్దరు బాగానే టచ్లో ఉన్నారు, నాకైతే కనీసం ఇలా వెళ్తున్నారా అని కూడా చెప్పలేదు, కనీసం వెళ్ళాక కూడా ఫోన్ చేయలేదు. అమ్మమ్మ చేయకపోతే ఏ మీరు చేయండి, చేసి మాట్లాడండి. అయినా అమ్మమ్మ పెద్దవారు, మీరు చేసి మాట్లాడాలి, మాట్లాడండి అంది స్నేహ. ఇవన్నీ బాగానే తెలుసు, నన్ను చూసుకోవడమే తెలియట్లేదు నీకు అన్నాడు ప్రశాంత్.
అడిగినవన్నీ టైంకి చేసి పెడుతున్నా కదా, ఇంకేం కావాలి తమరికి? దాని గురించి మాట్లాడుకున్నా వేస్ట్లే. సరే నేను వస్తున్నాను, వచ్చాక మాట్లాడతా, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పక్కన పెట్టి తన పనిలో పడిపోయింది స్నేహ. ప్రశాంత్ మేనేజర్ రవిని తన క్యాబిన్కి రమ్మని పిలిచాడు. నాతో ఇంకేమైనా పని ఉందా రవి? నేను వెళ్తున్నాను. అండ్ ఏమైనా ఫైల్ సైన్ చేయాల్సినవి ఉంటే ఇవ్వు, నేను ఇంటికి వెళ్ళి వెరిఫై చేస్తాను అన్నాడు ప్రశాంత్. ఒక రెండు ఫైల్స్ మీద మీ సిగ్నేచర్ కావాలి సార్ అంటూ వెళ్ళి ఫైల్స్ తీసుకొచ్చి ఇచ్చాడు రవి. వాటిని తీసుకుంటూ ఏంటివి అని అడిగాడు ప్రశాంత్. ఒకటి గోకుల్ కంపెనీ వాళ్ళతో కలిసి చేస్తున్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ అండ్ ఇంకొకటి న్యూ ప్రాజెక్ట్కి సంబంధించిన టెండర్ కొటేషన్ సార్, కొంచెం కాన్ఫిడెన్షియల్ సార్ అన్నాడు రవి. I know అంటూ వీటిని నేను ఇంటికి తీసుకెళ్ళి వెరిఫై చేస్తాను అని వాటిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ప్రశాంత్ వెళ్ళాక ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరూ రిలాక్స్ అయ్యి వర్క్ చేస్తున్నారు. ట్రాఫిక్ని దాటుకుని ఇంటికి వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయింది. ముందు వచ్చినా ఉపయోగం లేకుండా పోయింది అనుకుంటూ ఫైల్స్ తీసుకుని కాలింగ్ బెల్ కొట్టి తలుపు తీసే వరకు వెయిట్ చేస్తున్నాడు ప్రశాంత్. మూడు సార్లు కొట్టినా అటువైపు నుండి రెస్పాన్స్ లేకపోవడంతో ఒక్కసారిగా తనలో కంగారు. ఏమై ఉంటుంది, డోర్ ఎందుకు తీయట్లేదు, నా మాట లెక్క చేయకుండా ఇది బయటికి వెళ్ళిందా అనుకుని తలుపు నెట్టి చూశాడు. లోపల నుండి గడియ పెట్టి ఉంది. ఫోన్ తీసి స్నేహకి చేద్దాం అనుకునే లోపు స్నేహ నుండి మెసేజ్ వచ్చింది. నేను ఫ్రెష్ అవటానికి వెళ్తున్నాను, డోర్ లాక్ చేశాను, ఒకవేళ మీరు వస్తే వెనక డోర్ నుండి లోపలికి రండి అని. ఆ మెసేజ్ చదివి ఊపిరి పీల్చుకుని దొంగలా వెనక డోర్ నుండి వెళ్ళడం ఏంటో అనుకుని లోపలికి వెళ్ళి ఆ డోర్ కూడా క్లోజ్ చేసి తన రూమ్కి వెళ్దాం అనుకున్నాడు. కానీ తలుపు తెరుచుకోలేదు. రాక్షసి కావాలని డోర్ పెట్టుకుంది అనుకుంటూ స్నేహకి కాల్ చేశాడు. నేను కాకుండా నీ రూమ్కి ఎవరు వస్తారే, లాక్ చేసి పెట్టుకున్నావు అన్నాడు కోపంగా. మీరు వస్తారనే లాక్ చేశాను, తమరు వస్తే ఏం చేస్తారో నాకు బాగా తెలుసు, మీరు కాసేపు వెయిట్ చేయండి అంటూ ఫోన్ పెట్టేసింది స్నేహ. ఎంత తోడైనా పెళ్ళాం చేతిలో కీలు బొమ్మ కావాల్సిందే, ఏం చేస్తాం అనుకుంటూ నిట్టూరుస్తూ స్నేహ ఎప్పుడు డోర్ తీస్తుందా అని ఎదురు చూస్తున్నాడు ప్రశాంత్. కాసేపటికి నెమ్మదిగా డోర్ తెరుచుకుంది. క్షణం ఆలస్యం చేయకుండా షర్ట్ చేతులు మడత పెట్టి అసలు ఏమనుకుంటున్నావే నువ్వు నా అని మిగతా అంతా మింగేసి నోటి మాట రాక స్నేహాన్ని ఫ్రీజ్ అయ్యి చూస్తున్నాడు. వైట్ కలర్ సిల్క్ శారీలో పున్నమి వెన్నెలలా మెరిసిపోతుంది స్నేహ. గుండె మీద చెయ్యి వేసుకుని అమాంతం పెరిగిపోయిన హార్ట్ బీట్ని కంట్రోల్ చేస్తూ ఏంటిది అన్నాడు ప్రశాంత్ ఒక్కో మాట కూడదీసుకుంటూ. చిన్నగా సిగ్గుపడుతూ సర్ప్రైజ్ అంది. దేనికి అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని తేరిపారా చూస్తూ.
ఈరోజు అంటూ చెప్పకుండా మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఓయ్ మిర్చి, ఇలా కొత్త కొత్తగా బిహేవ్ చేయకు, నా గుండె ఇలాంటివి తట్టుకోలేదు అన్నాడు స్నేహాన్ని దాటుకుని వెళ్తూ. మీరు ఇంత అన్రొమాంటిక్ ఎప్పుడైపోయారు అంది స్నేహ నొసలు చిట్లించి. నేనా? ఏం చేస్తే ఏమంటావో అని ఇందాకటి నుండి నీ దగ్గరికి రాకుండా నా కాళ్ళని, నువ్వు కనిపించి కనిపించకుండా ఊరిస్తూ చూపిస్తున్న నీ నడుముని చూడకుండా నా కళ్ళని, నిన్ను ముట్టుకోకుండా నా చేతులని, నీకు ముద్దు పెట్టకుండా నా పెదాలని ఎంత కంట్రోల్ చేస్తున్నానో తెలుసా? ఇప్పుడు ఎవరాగమన్నారు దేవుడా అంటూ చెయ్యి గుండె మీద పెట్టుకుని ప్లీజ్ మిర్చి జోక్ చేయకు అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. అని కిందికి వెళ్ళి పాల గ్లాస్తో వచ్చింది స్నేహ. వచ్చి ప్రశాంత్ కోసం ఎదురు చూస్తోంది. ఫ్రెష్ అయి వచ్చిన ప్రశాంత్ స్నేహాన్ని చూసి, అసలు ఈరోజు నీకేమైందే? నా నిగ్రహాన్ని పరీక్షించాలి అనుకుంటున్నావా? ఇలా మన్మథ బాణాలు విసురుతున్నా అన్నాడు ప్రశాంత్. అదేం కాదు. మరేంటి? ఏదో రీజన్ ఉంది, లేదంటే నువ్వే కొన్ని రోజులు వద్దు అని చెప్పి ఇప్పుడేంటి ఇలా అన్నాడు ప్రశాంత్. హా, అంటే మధ్యాహ్నం మీరేదో సెకండ్ సెటప్ అన్నారు, అందుకే నా జాగ్రత్తలో నేను ఉందామని అంది ప్రశాంత్ చేతికి గ్లాస్ ఇస్తూ. అంటే నా మీద అంత నమ్మకం లేదా అన్నాడు ఒక అడుగు వెనక్కి వేసి. ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు మీరు అంది స్నేహ చిరుకోపంగా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నావు? కరెక్ట్ రీజన్ చెప్పు. హూ అని గట్టిగా గాలి వదిలి, అమ్మమ్మ ఈ ముహూర్తం పెట్టించారు, ఆవిడికి తెలియదు కదా మనం ఇంతకు ముందే కలిశామని, అందుకే తెలిసిన వాళ్ళింటికి అని చెప్పి వెళ్ళి అక్కడి నుండి ఫోన్ చేశారు అంది స్నేహ. అంతేకాదు, త్వరలోనే ఆవిడ చేతిలో ముని మనవడిని పెట్టాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ ముహూర్తానికి కార్యం జరగాలి అని ఆర్డర్ వేశారు. అయినా అక్కడికి వెళ్ళి ఫోన్ చేయడం ఏంటి నాన్నమ్మ, నువ్వైనా చెప్పాల్సింది అన్నాడు ప్రశాంత్. ఇలాంటివి ఫోన్లో ఎలా చెప్తాము? ఇక్కడ ఉంటే మనం ఏదైనా మొహమాట పడతామనుకున్నారో ఏమో, అక్కడికి వెళ్ళి ఫోన్ చేశారు. అయినా చూస్తుంటే మీకు ఇష్టం లేనట్టుగా ఉంది అంటూ పాల్ గ్లాస్ వెనక్కి తీసుకుని అక్కడి నుండి వెళ్ళబోయింది. స్నేహ చెయ్యి పట్టుకుని ఆపి, దేవుడు నా బాధ అర్థం చేసుకున్నాడు, అందుకే ఇలా కరుణించాడు. మీరు ఈ మధ్య దేవుణ్ణి బాగా తలుస్తున్నారు ఎందుకో అంది కనుబొమ్మలు ఎగరేస్తూ. ఇలా అడగకుండానే వరాలు ఇస్తుంటే తలవడంలో తప్పేముంది చెప్పు అంటూ స్నేహ పెదవులను బంధించాడు. ముద్దుతో మొదలైన వారి కలయిక ఆ రాత్రి మరిన్ని జ్ఞాపకాలనిచ్చింది. ఇక్కడ చరణ్ ప్రశాంత్ చెప్పినట్టుగానే పరంధామయ్యకి సంబంధించిన కేసులన్నీ వెలికితీశాడు. వాటిని పెన్ డ్రైవ్లోకి కాపీ చేసుకుని మిషన్ కంప్లీటెడ్ అని ప్రశాంత్కి మెసేజ్ పెట్టి పెన్ డ్రైవ్ తీసుకుని ఇంటికి వెళ్ళాడు.
తనని ఎవరో ఫాలో చేస్తున్నట్టుగా అనిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు చరణ్. ఎవరూ కనిపించలేదు. కార్ దిగి లోపలికి వెళ్తున్న చరణ్కి తనని ఎవరో గమనిస్తున్నట్టుగా అనిపించడంతో ఆగి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించకపోవడంతో నాకెందుకు ఇలా అనిపిస్తుంది, ఎవరో నన్ను అబ్జర్వ్ చేస్తున్నట్టు అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు చరణ్కి కనిపించకుండా దాక్కున్న వ్యక్తి బయటకు వచ్చి తనొచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ప్రశాంత్ దగ్గర నుండి వచ్చేసిన అభయ్ కాసేపు బయట తిరిగి టైం పాస్ చేసి ఎప్పటికో ఇంటికి చేరుకున్నాడు. అతని కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చుని మందు తాగుతున్న పరంధామయ్య, ఎక్కడి నుండి వస్తున్నావు నాన్న అని అడిగాడు. అది నేను ఊరికే అలా సరదాగా బయటకు వెళ్ళి వచ్చాను నాన్న అన్నాడు అభయ్. నీకు తెలుసు కదా నేను ఈ రోజే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వచ్చాను అని. అయినా నువ్వు సరదా అంటూ బయటికి వెళ్ళావా అన్నాడు దగ్గుతూ. చీచీ, సరదా అంటే అలా కాదు నాన్న, ఇంట్లో ఉంటే పిచ్చెక్కెలా ఉంది అని అలా బయటకు వెళ్ళాను అంతే. నువ్వు ఇంకెవరినైనా కలవడానికి వెళ్ళావేమో అనుకున్నాను అన్నాడు పరం. ఇలా అంటున్నాడంటే ఖచ్చితంగా నా వెనుక మనుషుల్ని పెట్టే ఉంటాడు వీడు, వీడి బీసి తెలివితేటలు అనుకుని, హా నాన్న, ఆ ప్రశాంత్ నీకు మధ్యాహ్నం హాస్పిటల్లో ఇచ్చిన వార్నింగ్కి భయమేసి అతన్ని బ్రతిమలాడుకోవడానికి వెళ్ళాను నాన్న అన్నాడు అమాయకంగా. ఛీ, నా కొడుకు అయ్యుండి నువ్వు వెళ్ళి వాని ప్రాధేయపడటం ఏంటి అన్నాడు పరం. నీ గురించే నాన్న, నిన్నతను ఎక్కడ ఏం చేస్తాడో అనే భయం పట్టుకుంది నాకు. అందుకే మా నాన్నని ఏం చెయ్యొద్దు, కావాలంటే నా ప్రాణాలు తీసుకో అని చెప్పడానికి వెళ్ళాను. దానికి వాడేమన్నాడు అన్నాడు కంగారుగా అభయ్ని పట్టుకుని. నీ వల్లే అతని భార్య తనకి రెండు సంవత్సరాలు దూరం అయ్యింది, ఆ బాధ నీకు కూడా తెలియాలి అంటున్నాడు. నాకు తెలియాలా అంటే ఏం చేశాడు వాడు అంటూ ఆలోచనలో పడ్డాడు పరం. నీకు కూడా నన్ను దూరం చేశాడంట నాన్న అన్నాడు అభయ్. వాడు దూరం చేస్తాను అంటే నువ్వు అయిపోతావా అన్నాడు తడబడుతూ. నేను మీ కొడుకుని నాన్న, నాకు ప్రాణాలు కాపాడటం తెలుసు, తీయడమూ తెలుసు అన్నాడు అభయ్ పిడికిలి బిగిస్తూ. పెగ్గుల మీద పెగ్గులు వేస్తూ మత్తుతో పడిపోయాడు పరం. అతని అక్కడే సోఫాలోనే వదిలేసి పరం ఫోన్ తీసుకుని తన గదికి వెళ్ళాడు అభయ్. మరుసటి రోజు సూర్యభగవానుడి రాకతో మెలకు వచ్చింది స్నేహకి. అప్పటికే ప్రశాంత్ లేచి తనని చుట్టేసి పడుకున్న స్నేహాన్ని లేపడం ఇష్టం లేక కదలకుండా అలాగే ఉన్నాడు. లేచి ప్రశాంత్ బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ హిట్లర్ అంది నవ్వుతూ. వెరీ గుడ్ మార్నింగ్ మిర్చి అంటూ స్నేహ నుదుటిన ముద్దు పెట్టి, అప్పుడే లేచావు, కాసేపు పడుకో మిర్చి అన్నాడు. తన ఫేస్పై పడిన కురులని వెనక్కి పెడుతూ, చాలా రోజుల తర్వాత నేను ప్రశాంతంగా పడుకున్నాను తెలుసా అంది స్నేహ. లేవగానే కాంతులీనుతున్న నీ ఫేస్ చెప్తుంది అన్నాడు నవ్వుతూ. ఇంకేం చెప్తుంది అంది కనుబొమ్మలు ఎగరేస్తూ. అన్నీ చెప్పకూడదు, ముందు నువ్వు త్వరగా ఫ్రెష్ అవ్వు, మనం బయటికి వెళ్ళాలి అన్నాడు ప్రశాంత్ ఫోన్లో టైం చూసి. ఎక్కడికి? నేను నీకు చెప్పాను కదా ఈరోజు నిన్ను ఒకరి దగ్గర తీసుకెళ్తాను అని, వెళ్ళాలి అన్నాడు ప్రశాంత్ లేచి వార్మప్కి బాల్కనీలోకి వెళ్తూ. కొంపదీసి నిజంగానే సెకండ్ సెటప్ పెట్టాడా అనుకుంటూ ఆలోచనలో పడింది స్నేహ.
ఓయ్ మిర్చి, ఏంటి ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావు, త్వరగా రెడీ అవ్వు అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని తొందర పెడుతూ. హా అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తను వెళ్ళాక నవ్వుకుని వర్కౌట్స్ చేస్తున్నాడు. స్నేహ ఫ్రెష్ అయ్యి కూర్చుంది. మిర్చి, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను, కాఫీ రెడీ చేయి అన్నాడు టవల్ తీసుకుంటూ. బయటికి వెళ్ళాలి అన్నారు అని అడిగింది స్నేహ. హా తొందర ఏముంది, వెళ్దాం నిదానంగా అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. చాలా చేస్తున్నారు అనుకుంటూ కిందికి వెళ్ళి డోర్స్ ఓపెన్ చేసి న్యూస్ పేపర్ పాలు తీసుకుని లోపలికి వచ్చి పేపర్ సోఫా ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టి లోపలికి వెళ్తుండగా న్యూస్ పేపర్లో హెడ్లైన్గా ఉన్న వార్త చూసి పేపర్ చేతిలోకి తీసుకుంది. అస్వస్థతతో హాస్పిటల్లో చేరిన మినిస్టర్. వీడికి నాకు తెలియకుండా గుండెపోటు ఎప్పుడొచ్చింది? పోయి ఉండాల్సింది, సగం దరిద్రం వదిలేది అనుకుంది. అభయ్ కూడా కనీసం చెప్పలేదు. ఈ విషయం హిట్లర్కి తెలిసే ఉంటుందా అనుకుంటూ పేపర్ అక్కడ పడేసి కాఫీ పెట్టడానికి వెళ్ళింది స్నేహ. తను కాఫీ తీసుకొచ్చేలోపు ప్రశాంత్ రెడీ అయ్యి కిందకి వచ్చేశాడు. తనని పైనుండి కిందకి చూస్తూ, ఏంటో ఈరోజు స్పెషల్గా రెడీ అయినట్టున్నారు, ఎవరి కోసమో అంది స్నేహ. నీ కళ్ళకి అలా కనిపిస్తుంది, నేను రోజులానే ఉన్నాను అన్నాడు కప్ తీసుకుని స్నేహ తల మీద ఒక్కటిచ్చి ఆహ్ అంటూ కొట్టిన దగ్గర రుద్దుకుంటూ, మీ ఫేస్ కూడా వెలిగిపోతోంది హిట్లర్, ఎందుకో అంది సాగదీస్తూ. హా, నైట్ మంచి గిఫ్ట్ ఇచ్చావుగా అందుకేనేమోలే అన్నాడు స్నేహాన్ని చూసి కన్ను కొట్టి. సైలెంట్ అయిపోయి ప్రశాంత్కి ఎదురుగా కూర్చుంది. పరంధామయ్యకి గుండెపోటంట అంది చిన్నగా. తెలుసు అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. ఎలా ఎలా అంటే తెలిసింది, అయినా వాడి ప్రతి కదలిక తెలుసుకోవాలి కదా. ఇప్పుడు నేను వాడిపై కాన్సన్ట్రేషన్ చేశాను, ఇక నుండి ఉంటుంది వాడికి అన్నాడు ప్రశాంత్. వెళ్ళి ప్రశాంత్ పక్కన కూర్చుని అతని భుజం మీద తలవాల్చి, నాకు భయమేస్తుంది హిట్లర్, మీకేమైనా అయితే అన్న ఊహే నన్ను స్థిమితంగా ఉండనివ్వట్లేదు అంది స్నేహ. నా మీద అంత నమ్మకం లేదా? చూస్తూ ఉండు, వాడంతటా వాడే వాడు చేసిన అన్ని నేరాలు ప్రపంచానికి తెలియజెప్పేలా చేస్తాను అన్నాడు ప్రశాంత్. నేను మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని నమ్ముతాను? కాకపోతే ప్రమాదం ఎటు నుండి వస్తుందో అని కాస్త టెన్షన్ అంతే. ఏం ఆలోచించకు స్నేహ అన్నాడు తన చుట్టూ చెయ్యి వేసి. నేనొకటి అడగనా, మీరు నన్ను ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? స్నేహాని కాసేపు ఏడిపిద్దామనిపించి సారీ మిర్చి అన్నాడు ప్రశాంత్. ప్రశాంత్ని వదిలి ఎందుకు అని అడిగింది. నేను నీకు ఒక విషయం చెప్పకుండా దాచాను అందుకు. ఏ విషయం దాచారు నా దగ్గర అని అడిగింది క్యూరియస్గా. గొంతు సవరించుకుని, నాకు చిన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉండేది, నన్ను ఎప్పుడు పసిబావా పసిబావా అని పిలుస్తూ నా వెనకే తిరిగేది. అంటే తను నీకు మరదలా అని అడిగింది. తన అమాయకమైన ఫేస్ చూసి నవ్వు వచ్చింది ప్రశాంత్కి.
పైకి కనపడనీయకుండా, అవును మిర్చి, చిన్నప్పుడు తనంటే నాకు చాలా ఇష్టం. తన కోసమే నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాడిని. అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోవడంతో తన దగ్గరికి నేను మళ్ళీ వెళ్ళలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి కనిపించింది. అప్పుడు కూడా బావా బావా అంటూ నన్ను అస్సలు వదిలిపెట్టేది కాదు. నన్ను ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడైనా తనని హక్ చేసుకుంటే, ఆపండి, మీరు తనని హక్ చేసుకున్నారా అని అడిగింది షాక్ అయ్యి. హా, నేను హక్ చేసుకున్నప్పుడు నీది మొరటి సరసం బావా అనేది, అంటే నేను అంత గట్టిగా హక్ చేసుకుంటానని అంటూ స్నేహ హావభావాలు గమనిస్తున్నాడు ప్రశాంత్. సరే, పెళ్ళికి ముందే కదా, ఏం కాదులే, ఇప్పుడు మీకు నేనంటేనే ఇష్టం కదా అంది స్నేహ నవ్వుతూ. నో మిర్చి, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయాక నేను ఎక్కువ టైం తన దగ్గరే ఉండేవాడిని. ఏంటి అంది ఒక్కసారిగా. అవును మిర్చి, తను ఇప్పుడు గెస్ట్ హౌస్లోనే ఉంది. నాకెప్పుడు నువ్వు గుర్తుకు వచ్చినా నేను తన దగ్గరికి వెళ్ళిపోయేవాడిని, వెళ్ళి తన చెయ్యి పట్టుకుని అంటూ ఫీల్లో చెప్తున్న ప్రశాంత్ని చూసి ఆపండి అంది స్నేహ ఒక్కసారిగా. ఏమైంది మిర్చి అన్నాడు ఏం ఎరగనట్టుగా. ఏమైందా అంటూ పైకి లేచి, ముందు మీరు పైకి లేవండి అంది వేలు చూపిస్తూ. అరే ఏమైంది మిర్చి, ఎందుకు నువ్వు అంత కోపంగా ఉన్నావు? ప్రశాంత్ షర్ట్ కాలర్ పట్టుకుని, మీ లైఫ్లో ఇప్పటి వరకు నేను తప్ప ఇంకో అమ్మాయి లేదన్నారు కదా, ఇప్పుడేంటి చిన్నప్పటి ఫ్రెండ్ మరదలు అంటున్నారు అంది కోపంగా ప్రశాంత్ని చూస్తూ. నేను చెప్తే నమ్మవా? నిజం చెప్తున్నాను మిర్చి, నువ్వు తనను చూశాక అప్పుడు ఏదైనా చెయ్యి, ఓకేనా? పదండి ఇప్పుడే వెళ్దాం, నీ సంగతి ఆ మరదల సంగతి తేల్చేస్తాను అంది స్నేహ. చూస్తుంటే బాగా ఫైర్లో ఉన్నట్టున్నావు, సరే అలాగే అంటూ బయటకు నడిచాడు. ఎంత పొసెసివ్ మిర్చి నువ్వు. రే విష్ణుగా, నువ్వు అమ్మాయి అయ్యుంటే దీని చేతిలో నీకు బడిత పూజ అయ్యేదిరా అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు ప్రశాంత్. ఇంటికి తాళం వేసి వచ్చి ప్రశాంత్ పక్కన కూర్చుంది స్నేహ. తను ఎక్కగానే కారు పోనిచ్చాడు ప్రశాంత్. దారిలో, ఏంటి మేడం సైలెంట్గా ఉన్నావు, ఏదో ఒకటి మాట్లాడు అన్నాడు ప్రశాంత్. నేను ఇప్పుడు మాట్లాడే మూడ్లో లేను, ఎప్పుడెప్పుడు నీ ప్రియమైన మరదల్ని చూద్దామా అని ఉన్నాను, నన్ను ఇరిటేట్ చేయకండి. తన ఫేస్లో చిరాకు స్పష్టంగా కనిపిస్తుంది ప్రశాంత్కి. అవును, మీ ఆడవాళ్ళు ఎందుకు మగోళ్ళ విషయంలో అంత ఓవర్ పొసెసివ్గా ఉంటారు అని అడిగాడు ప్రశాంత్. వేసుకునే డ్రెస్ అయినా మా సొంతం అనుకున్నాక వేరే వాళ్ళకి వెళ్తేనే ఏదోలా ఉంటుంది మాకు. ఇంకా కట్టుకున్న భర్త ఊహల్లో కాదు, లైఫ్లో వేరే అమ్మాయి ఉందని తెలిస్తే ఇంకెంత ఫీల్ అవ్వాలి. మీ ప్రేమ, కోపం, చూపు ఏదైనా మా మీదే ఉండాలి అన్న స్వార్థం మాది.
అది కూడా మీ ప్రేమే కదా, ఇంకా స్వార్థం ఎలా అవుతుంది అంటూ కార్ గెస్ట్ హౌస్కి పోనిచ్చాడు. బయటే నుంచుని వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్న చరణ్ని చూసి, అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అంది కార్ దిగి. వాడు రమ్మంటే వచ్చాను, కానీ ఎందుకు? మీకు కూడా తన ప్రియమైన మరదల్ని చూపిస్తా అన్నాడా అంది ప్రశాంత్ని కోపంగా చూస్తూ. అర్థం కానట్టు ప్రశాంత్ వైపు చూశాడు చరణ్. తనకి దారిలో పిచ్చి కుక్క కరిచింది లేరా, అందుకే అలా తలా తోక లేకుండా మాట్లాడుతోంది అన్నాడు ప్రశాంత్. అవును, ఇప్పుడు మీరు నన్ను పిచ్చిదాన్ని చేసి దానితో ఊరేగుదామనే కదా ఈ డ్రామాలు అంది స్నేహ ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి. హవ్వా, నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయి అన్నాడు ప్రశాంత్ చేత్తు నోరు మూసుకుంటూ. హా అవును, మీరసలు ఏ అమ్మాయితోనూ అస్సలు మాట్లాడరు, ఎవరిని కన్నెత్తి కూడా చూడరు కదా అంది స్నేహ వెటకారంగా. రే పెద్ద బామర్ది, నీ చెల్లికి పైత్యం బాగా ఎక్కువైందిరా, హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేయిస్తే బెటర్ అన్నాడు ప్రశాంత్. నిజంగానే కుక్క కరిచిందా బావా, చెల్లి అలా బిహేవ్ చేస్తుంది అన్నాడు చరణ్. కనిపించట్లేదా, చూస్తున్నావుగా ఎలా మీద పడి గై గైమంటూ అరుస్తోందో అన్నాడు ప్రశాంత్. నువ్వు కూడా నన్నే ఏడిపిస్తున్నావా అన్నయ్య, నేను మీ ఇద్దరితో మాట్లాడను, నేను వెళ్ళిపోతున్నాను అంటూ గేట్ వైపు నడుస్తోంది స్నేహ. ఎందుకురా నా చెల్లిని అంతలా ఏడిపిస్తున్నావు అన్నాడు చరణ్. రేయ్, నీ చెల్లి కదా అని దాన్ని సపోర్ట్ చేయకు, పెద్ద రాక్షసి అది. ఒంటరిగా ఉన్నప్పుడు చూడాలి దాని అరాచకం, నన్ను పీల్చి పిప్పి చేస్తుంది. బావా ఒకసారి ఫేస్ లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో అన్నాడు చరణ్ నవ్వుతూ. ఏంట్రా అంటూ అనుమానంగానే తల తిప్పి చూశాడు ప్రశాంత్. ఎదురుగా సీరియస్గా చేతులు కట్టుకుని చూస్తోంది స్నేహ. నాలుక ఖర్చుకుని, మిర్చి బంగారం నువ్వు వెళ్ళలేదా అన్నాడు ప్రశాంత్. చరణ్ ప్రశాంత్ భుజం మీద చెయ్యేసి, సరే బావా నేను మళ్ళొస్తా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న చరణ్ని చూసి, రే మిత్రద్రోహి అంటూ స్నేహ వైపు చూసి క్లోజప్ స్మైల్ ఇచ్చాడు ప్రశాంత్. నేను రాక్షసిని అంది చేతులు కట్టుకుని. చిచి, నువ్వు నా బంగారానివి మిర్చి అన్నాడు బుగ్గలు పట్టుకుని లాగుతూ. చేయి తీయండి అంటూ ప్రశాంత్ చేతుల్ని తోసేసి, నా దగ్గరికి వస్తారు కదా అప్పుడు చెప్తాను మీ పని అంటూ ముందుకు వెళ్తున్న స్నేహ చేయి పట్టుకుని ఆపాడు. నా చేయి వదలండి అంటూ విసురుగా చరణ్ వెళ్ళిన వైపే వెళ్ళిపోయింది స్నేహ. కోపంగా ఉన్న నీ ఫేస్ చూస్తుంటే భలే ముద్దొస్తున్నావు బంగారం అనుకుంటూ వెనకే వెళ్ళాడు ప్రశాంత్. లోపలికి వెళ్ళిన స్నేహ అక్కడ చరణ్తో మాట్లాడుతున్న ఝాన్సీని చూసి, నువ్వేంటి ఇక్కడ అంది స్నేహ. తనని నేనే ఇక్కడ పెట్టాను నా గర్ల్ ఫ్రెండ్ చూసుకోవడానికి అన్నాడు ప్రశాంత్ వెనుక నుండి. అసలే ప్రశాంత్ మీద పీకల దాకా కోపంగా ఉన్న స్నేహ, ఈయన పెడితే నువ్వు వచ్చేస్తావా, నాకు చెప్పాలి అని తెలియదా అయినా ఈయన గర్ల్ ఫ్రెండ్కి నువ్వు సేవలు చేయడమేంటి అంది కోపంగా. ఝాన్సీ ఏదో చెప్తుండగా వద్దు అన్నట్టుగా చేయి చూపించి చుట్టూ చూస్తూ, ఏది ఎక్కడుంది ఈయన గారి గర్ల్ ఫ్రెండ్ అంటున్న స్నేహాన్ని చూసి ముగ్గురు ఒకేసారి ఒక రూమ్ వైపు చేయి చూపించారు. వాళ్ళ ముగ్గురిని చూసి అది ఈరోజు నా చేతిలో అయిపోయింది అనుకుంటూ డోర్ తెరిచి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యి నుంచుని పుండిపోయింది. బెడ్ మీద ఒంటి నిండా ఎలక్ట్రికల్ ట్యూబ్లతో స్పృహలో లేకుండా పడుకున్న విష్ణుని చూసి వెనక్కి అడుగు వేసి గోడని పట్టుకుంది. తనని అలా చూసి వెళ్ళరా అంటూ సైగ చేశాడు చరణ్. ప్రశాంత్ వెళ్ళి స్నేహాన్ని వెనక నుండి పట్టుకున్నాడు. కళ్ళ నిండా నీళ్లతో ప్రశాంత్ని చూసి విష్ణు వైపు వేలు చూపించింది. అవును అన్నట్టు కళ్ళార్పాడు ప్రశాంత్. ప్రశాంత్ చేతిని వదిలి ఒక్కో అడుగు వేసుకుంటూ విష్ణుని చేరింది. ఆ గది మొత్తం హాస్పిటల్లా ఎక్విప్మెంట్స్తో ఉంది. వాటన్నింటిని చూసి విష్ణు బెడ్ పక్కన మోకాళ్ళపై కూర్చుని విష్ణు తల మీద చెయ్యి వేసి నిమిరి తన చెయ్యి పట్టుకుని ఏడుస్తోంది స్నేహ. విష్ణు అని పిలుద్దామన్నా గొంతు పెగలడం లేదు. ఇంతకాలం చనిపోయాడు అనుకున్న విష్ణు కళ్ళ ముందు కనిపించేసరికి తనది ఆనందము, బ్రతికి ఉన్నవాడిని చనిపోయాడు అనుకున్నందుకు బాధో, ఇంతకాలం తర్వాత తనని చూసినందుకు ఆశ్చర్యము, ఇలా అన్ని భావాలు కలిపి స్నేహాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. తన పరిస్థితిని గమనించి వెళ్ళి తన ఎదురుగా మోకాళ్లపై కూర్చుని స్నేహాన్ని హత్తుకున్నాడు ప్రశాంత్. అతని కౌగిలిలో తనివి తీరా ఏడ్చింది Sneha. Please Sneha, calm down, వాడికేం కాలేదు, ఇంకొన్ని రోజుల్లో లేచి మనతో పాటు అల్లరి చేస్తాడు. ఇన్ని రోజులు నీకు చెప్పకుండా ఉన్నందుకు నన్ను క్షమించు అన్నాడు ప్రశాంత్. చాలాసేపు ప్రశాంత్ని పట్టుకుని ఏడ్చాక కాసేపటికి నార్మల్ అయింది స్నేహ. ప్రశాంత్ని వదిలి మౌనంగా కూర్చుంది. I know ఇప్పుడు నువ్వు నా మీద కోపంగా ఉండి ఉంటావు, కానీ నీకు చెప్పకపోవడానికి నా దగ్గర రీజన్ ఉంది మిర్చి. మీరు నాకేం చెప్పొద్దు అంది స్నేహ తలదించుకుని. అది కాదు మిర్చి, ఒకసారి నేను చెప్పేది విను. నేను చెప్పాను కదా మీరు నాకేం చెప్పొద్దు అని అంటూ విష్ణు వైపు తిరిగి తన చెయ్యి పట్టుకుని విషు అంటూ పిలుస్తుంది. ఈసారి స్నేహపై ప్రశాంత్కి కోపం వచ్చింది. విసురుగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. చరణ్ పిలుస్తున్నా పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోయాడు ప్రశాంత్. ఝాన్సీ, చరణ్ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని స్నేహ దగ్గరికి వెళ్ళారు. విష్ణుని చూసి హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకుంటే ప్రశాంత్ని అపార్థం చేసుకున్నావేంట్రా అన్నాడు చరణ్. స్నేహ ఏం మాట్లాడలేదు. వదినా, అన్నయ్య నాకు విష్ణు గురించి చెప్పి తన దగ్గర నన్ను ఉండమని చెప్పారు. ఈ విషయం నీకు చెప్పాలని చాలాసార్లు అనిపించింది, కానీ అన్నయ్య మాటకు గౌరవం ఇచ్చి చెప్పలేదు. విష్ణు గురించి తెలిస్తే నువ్వు ఏమైపోతావోనని నీ దగ్గర విషయం దాచి ఉంటాడు. దయచేసి అన్నయ్యని అపార్థం చేసుకోవద్దు అంది ఝాన్సీ. అయిపోయిందా మీరిద్దరు చెప్పడం? నేను విష్ణుతో కాసేపు టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నాను, ఆ తర్వాత మీ అందరితో మాట్లాడతాను అంది స్నేహ. సరే అని చెప్పి వెళ్ళిపోయారు ఇద్దరు. చరణ్ ఝాన్సీ ప్రశాంత్ కోసం చూడగా గార్డెన్లో ఉన్న మామిడి చెట్టుకు ఆనుకుని శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నాడు.
చరణ్ ప్రశాంత్ భుజం మీద చెయ్యి వేసి, స్నేహ బాధలో ఉంది, నువ్వే అర్థం చేసుకోరా అన్నాడు చరణ్. ఏంట్రా బాధ? దానిదైనా బాధ, నాది కాదా? ఇన్ని రోజులు వాణ్ణి నేను కాపాడుకున్నాను. అరే చెప్పేది వినిపించుకోవాలి కదా అన్నాడు ప్రశాంత్. గొంతు సవరించిన శబ్దం విని ముగ్గురు పక్కకి చూశారు. స్నేహ చేతులు కట్టుకుని చూస్తోంది. తనని చూసి మొహం తిప్పుకున్నాడు ప్రశాంత్. ఓకే మీరు మాట్లాడుకోండి అంటూ ఝాన్సీ చరణ్ వెళ్ళిపోయారు. చేయాల్సినంతా చేసి మళ్ళీ రివర్స్లో మీరే కోప్పడతారా అని అడిగింది స్నేహ. మన స్నేహ నిజంగానే కోపంగా ఉందా లేదా ప్రశాంత్ని ఆట పట్టిస్తుందా? చూద్దాం తర్వాతి అప్డేట్లు. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.